మమరాధీయతానిరహాదివేదః సనః పరిషదవి దుర్గాని విశ్వానావేవ సింధుం దురితాచక్తి.
దగ్గర చేసుకొని శీతలమ్మ పైనటము, తర్వాత నాభిశిల ప్రతిష్టాపన. ఇవి రెండు.
తామగ్నివర్ణాం చ పదాజలంతీం వైరోచనీం కర్మ పరే చతుష్టాం దుర్గాం దేవేకం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః. అఘ్రత్వం వారయానవ్యోక్వాం దుష్టుభదుర్గాని విశ్వా.
లైట్ పడుతుంది దీని మీద. ఆ లైట్ ఆపేసి.
అవి పెట్టిన తర్వాత గడ్డపాత జరుపుతూ టేప్ పట్టి చూడండి, సమానాలు సరిపోతుంది. ఉత్తరము దక్షిణం గడ్డలు, సీతలమ్మ బుడ్రాయి మధ్య స్థలం ఇప్పుడు సమానం ఉంటుంది చూడండి.
సీతలమ్మ తల్లికి, సీతలమ్మ తల్లికి, సీతలమ్మ తల్లికి, సీతలమ్మ తల్లికి. అయ్యా, దింపుకోండి అయ్యా, దింపుకోండి. అక్కడ గోడపైకి ఎత్తండి, ఇంకొంచెం నిదానంగా దింపండి. సీతలమ్మ తల్లికి, సీతలమ్మ తల్లికి, సీతలమ్మ తల్లికి, సీతలమ్మ తల్లికి. అయ్యా అయ్యా చూడండి.
చిన్న గడపండి, చిన్న గడపండి.
నిదానంగా నిదానంగా.
గడపాలు పెట్టుకోకూడదు, గడపాలు
నిదానంగా దింపండి, ఒక్కసారిగా దింపకండి. నిదానంగా ఇక్కడ వచ్చిన తర్వాత నిదానంగా పైకెత్తాలి. అయ్యా చూడండి అన్న, విగ్రహం ముందుకు వచ్చిన తర్వాత నిదానంగా దింపండి, జాగ్రత్తగా చూసుకోండి. తదేవ లగ్నం సుదినం తదేవ
తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదేంద్రియం స్మరామి.
సీతలమ్మ తల్లికి, సీతలమ్మ తల్లికి, సీతలమ్మ తల్లికి, సీతలమ్మ తల్లికి, సీతలమ్మ తల్లికి, సీతలమ్మ తల్లికి, సీతలమ్మ తల్లికి. విగ్రహ ప్రతిష్టాపన ముహూర్త శుభ ముహూర్తమస్తు.
సుప్రతిష్ఠితమస్తు.
అన్న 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 అయ్యా భజేంద్ర గారు చాలండి అన్న. ఇప్పుడు పెట్టట్లేదు, ఉకే పెడుతున్నారు, తర్వాత లెవెల్ చేసుకుంటారు బేల్దారులు. హర హర మహాదేవ, హర హర మహాదేవ.
తాళ్ళు తాళ్ళు ఏమైనా కట్టుకోవాలా?
సిమెంట్ వేసి అయ్యా ఉండండి ఒక్క నిమిషం, అది జారుతూ ఉంటుంది, జాగ్రత్త.
జాగ్రత్తలేమో తాళ్ళు కట్టుకోవాలి. తాళ్ళు కట్టుకోవాలి, జాగ్రత్త అది. జారిపోతానైనా తాళ్ళు ఏదైనా కట్టుకో, పట్ట కానీ తాళ్ళు కానీ.
అది ఉంటుందా? మళ్ళీ సెట్ చేసుకుందాం. వీళ్ళందరూ పక్కకి వెళ్ళిపోతే.
హర హర మహాదేవ, హర హర మహాదేవ.
హర హర మహాదేవ, హర హర మహాదేవ.
ఓం నమః శంభవే కమలా భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ.
అన్న, ఆ విగ్రహం ఎలా అయితే తీసుకున్నారో అదే విధంగా తీసుకోండి, జాగ్రత్త. హర హర మహాదేవ.
ఓం శంచ మే మజచ్చ మే ప్రియం చ మే గామశ్చ మే గామశ్చ మే యచ్చ మే భద్రంచ మే యచ్చ మే వసచ్చ మే యజచ్చ మే భగచ్చ మే విరంచ మే అంతాచ మే దత్తాచ మే జయమచ్చ మే దుర్గచ్చ మే విశ్వంచ మే మహచ్చ మే సంవిచ్చ మే గాత్రంచ మే సూచ్చ మే భగచ్చ మే వీరంచ మే లయచ్చ మే రుదంచ మే
వెనక లాగండి కొంచెం.
అమృతంచ మే త్వం. అందుకే గడ్డపార పెట్టుకోవాలనేది.
ఇప్పుడు తీసే నెత్తం పైకెత్తండి నిదానంగా.
గడ్డపార ఉంటే అది ఆనుకుంటా జారకుండా.
అయ్యా కొంచెం జాగ్రత్తగా. హర హర మహాదేవ.
శంభో శంకర.
హర హర మహాదేవ.
శంభో శంకర.
హర హర మహాదేవ.
నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
అమ్మ, అందరూ చాలా నమస్కారం చేసుకోండి అమ్మా. ఇంకా అయ్యా ఎవరు మాట్లాడకండి 2 నిమిషాలు అయ్యా. అమ్మ అందరు కూడా నమస్కారం చేసుకొని విగ్రహాలు చూసి చెప్పే శ్లోకం పలకండి. సర్వమంగళ గట్టి పలకండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి
మాంగళ్యే శివే సర్వార్థ సాధకే నారాయణి నమోస్తుతే.
అందరూ కూడా మాట్లాడుకున్నట్టుగా 2 నిమిషాలు కళ్ళు మూసుకొని ధ్యానం చేసుకోండి. అయ్యా అయ్యా
అన్నా, ఇక్కడ ఐదారు మందిలే ఉండేది, అంతా అక్కడికి పోతారులే. ఆ రాళ్ళు తూర్పుకు పరవట.
అమ్మ
అయ్యా నలుగురు ఉండండి, ఇంకా పాండి నాలుగు పక్కల నలుగురు పోవాలి పాండి.
అమ్మ అందరు కూడా 2 నిమిషాలు కళ్ళు మూసుకొని ధ్యానం చేసుకోండి.
కంకర
మాట్లాడుకున్నట్టు అందరూ కూడా 2 నిమిషాలు కళ్ళు మూసుకొని ధ్యానం చేసుకొని అమ్మవారిని ధ్యానం చేసుకోండి. 2 నిమిషాలు అందరూ కూడా కళ్ళు మూసుకొని.
6
అలాగే హోమగుండంలో వేయడానికి జాకెట్ వస్త్రం ఇవన్నీ కూడా సెట్ చేసుకున్న తర్వాత అనౌన్స్మెంట్ చేస్తాం.
6
గంటల నుంచి 7 గంటల మధ్య లోపల హోమంలో వేయడానికి ఒక జాకెట్ వస్త్రము, అలానే ఒక పసుపు, కుంకుమ, అగరబత్తీలు, కర్పూరము, అలానే టెంకాయ అవన్నీ కూడా తీసుకొని 6 గంటల గంట యాగశాల దగ్గరికి రావాలి.
6 గంటలకు
మీరు అందరు కూడా ఇక్కడ ఎవరు కూడా తిరగద్దండి. ఈ యంత్రస్థాపన పెట్టిన తర్వాత అన్ని దిక్కులు ప్రతిష్టాపన చేసిన తర్వాత ముందుగా జ్వాలా దర్శనము, అలానే కుంభ బలిహరణము, గోదర్శనం ఇవన్నీ కూడా అయిన తర్వాత మనం వచ్చి దర్శనం చేసుకోవాలి. అప్పటి వరకు ఎవరు కూడా ఇక్కడ తిరగవద్దు. అందరు కూడా ఎవరు దర్శనం చేసుకోకున్నట్టుగా ఆడవాళ్ళందరూ కూడా ఇళ్ళకు వెళ్ళండమ్మా. అయ్యా మగవాళ్ళు ఇంకో ఇద్దరు బయలుదేరులు ఇక్కడ ఉండి సెట్ చేసుకోండి. మిగతా వాళ్ళందరూ కూడా ట్రాక్టర్ ఆన్ చేసి తూర్పు దిక్కు నుంచి దిక్కు పెట్టుకుని వెళ్ళండి.
తూర్పు పోండి, తూర్పు పోండి.
ట్రాక్టర్ తీసుకోండి.
ఆడవాళ్ళందరూ ఇళ్ళ పోవాలి, రాళ్ళు
అందరూ కూడా ఇళ్ళకు వెళ్ళండి.
ఆడవాళ్ళంతా ఇంట్లో పోండమ్మా. ఇప్పుడు కాదు, అన్ని బిగించినాక ఇప్పటి నుంచే పెట్టండి. ఇప్పటి నుంచి ఆడవాళ్ళ ఇంట్లో పొమ్మనండి, గమేలలో ఉండండి. సరిపోదు ఇప్పుడే
ట్రాక్టర్ ఆన్ చేసుకోండి. ట్రాక్టర్ రావాలి.
ఆ గమేలలో ఖాళీలు ఉండండి, పోండి.
నాయన అందరు ఇక్కడ రా, ముందుకు రండి అయ్యా.
గోవిందా.
అబ్బాయి మేస్త్రి.
నాకు ఖాళీ రే,
పిల్లకాయలు పోండి. పెళ్ళిళ్ళు కాని పెళ్ళిళ్ళు అవుతాయి, చదువుకున్న చదువు, ఉద్యోగాలు ఉద్యోగాలు.
అడ్డోళ్ళు ఎక్కడ పట్టుకోండి, జాగ్రత్తగా పట్టుకోండి మళ్ళా.
చదువుకోని వాళ్ళు చదువులు, సంపాదించే వాళ్ళు సంపాదన వస్తుంది అన్ని.
గోవిందా!
గోవిందా!
గోవిందా! గోవిందా! గోవిందా!
గోవిందా!
గోవిందా!
గోవిందా!
గోవిందా!
గోవిందా!
గోవిందా!
గోవిందా! గోవిందా! గోవిందా! గోవిందా! గోవిందా!
గోవిందా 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 గోవిందా.
అక్షరాలు చూడండి, అక్షరాలు. అక్షరాలు చూడండి.